Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Telangana డిఎస్పీగా పనిచేసినటువంటి నళిని మరోసారి విధుల్లో చేరబోతున్నారా? తెలంగాణ ఉద్యమ సమయంలో ఆమె కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలోనే తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఉద్యమంలో ముందడుగు వేసినటువంటి పరిస్థితి. అయితే కొన్ని అనూహ్య పరిణామాల మధ్య ఆమెకి రెండోసారి రోసయ్య ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగం అంటే డిఎస్పీ హోదాతో పాటు పోస్టింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఆమె ఆ ఉద్యోగంలో ఎక్కువ కాలం ఇమడలేకపోయారు. ఈ నేపథ్యంలో మరోసారి రాజీనామా చేసి ఆమె ఉద్యోగానికి సమాజానికి కూడా దూరంగా వెళ్ళిపోయారనేటువంటి చర్చ జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజు నుంచి మాజీ డిఎస్పీ నళిని త్యాగం గురించి విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. అలానే హోంశాఖకు సంబంధించినటువంటి కార్యకలాపాలపైన రివ్యూ చేసేటువంటి సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా డిఎస్పీగా మళ్ళీ పోస్టింగ్ ఇవ్వడంలో ఉన్నటువంటి ఇబ్బందులేంటి, అభ్యంతరాలు ఏమైనా ఉంటే ఏ విధంగా దాన్ని సరిచేయాలనేటువంటి విషయం పైన కూడా అధికారులకి ఆదేశాలు జారీ చేసినట్టుగా విస్తృతమైనటువంటి చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో నళిని ఎక్కడ ఉన్నారనేటువంటి చర్చ కూడా జరిగింది. ఆమె ఉద్యోగ విరమణ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రస్తుత పరిస్థితుల పైన కొంత విర వైరాగ్యం చెందినటువంటి నేపథ్యంలో పూర్తిగా భక్తి మార్గంలోకి ఆమె వెళ్ళిపోయారు. అదే క్రమంలో భక్తి మార్గంలో తను అనుసరిస్తున్నటువంటి విధానం, తన జీవన విధానం కూడా పూర్తిగా మారిపోయింది. కాబట్టి మరొకసారి పోస్టింగ్ వచ్చినప్పటికి కూడా తాను పోలీస్ శాఖలో ఇమడలేను అనేటువంటి అభిప్రాయాన్ని నళిని వ్యక్తపరిచినట్టుగా సామాజిక మాధ్యమాల ద్వారా బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో నళిని నేరుగా రేవంత్ రెడ్డిని కలవడం అనేది ఆసక్తికరమైనటువంటి పరిణామంగా కనిపిస్తుంది. ఆమె ఈరోజు రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అలానే గతంలో జరిగినటువంటి ఉద్యమ సమయంలో జరిగినటువంటి పరిణామాలు, తన జీవన పరిణామ క్రమాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆమె వివరించినట్టుగా సమాచారం ఉంది. అలానే పోలీస్ శాఖలోకి మళ్ళీ రావడం పైన కూడా తనకున్నటువంటి అభ్యంతరాలని ఒక ప్రత్యేక నివేదిక రూపంలో ముఖ్యమంత్రికి అందించినట్టుగా తెలుస్తుంది. దీనికి కారణం పోలీస్ శాఖలో ఉన్నటువంటి ఆనాటి కొంతమంది అధికారుల నుంచి తను ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ఆ ఇబ్బందుల్లో ఇమడలేక ఉద్యోగాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి పరిణామాలు, ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆమె ఇప్పుడు అనుసరిస్తున్నటువంటి ఆధ్యాత్మిక జీవితాన్ని దృష్టిలో ఉంచుకునే ప్రభుత్వంలోకి తీసుకునేటువంటి క్రమంలో, అంటే ప్రభుత్వ ఉద్యోగిగా కానీ డిఎస్పి తత్సమానమైనటువంటి హోదా కలిగినటువంటి ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి, సాంస్కృతిక రంగానికి సంబంధించినటువంటి పోస్టింగ్ ఇవ్వడానికి ఉన్నటువంటి మార్గాలపైన కూడా రేవంత్ రెడ్డి దృష్టి పెట్టే అవకాశం ఉందనేటువంటి మాట ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. అయితే నళిని కలవడం మాత్రం తెలంగాణ ఉద్యమకారుల్లో ఒక రకంగా జోష్ నింపిందనేటువంటి విషయాన్ని చెప్పాలి. తెలంగాణ కోసం, తెలంగాణ ఆకాంక్షలతో అనేక మంది జీవితాలని త్యాగం చేసిన తర్వాత కూడా వారికి సరైనటువంటి ప్రాధాన్యం దక్కలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి పది సంవత్సరాల్లో కూడా వారికి గుర్తింపు లభించలేదు అనేటువంటి ఆవేదన ఎక్కువగా ఉంది. ప్రభుత్వ ఉద్యోగాన్ని తృణప్రాయంగా త్యజించినటువంటి నళినికి కూడా అలాంటి అన్యాయమే జరిగింది అనేటువంటి అభిప్రాయం అందరిలో నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో వీరిద్దరి భేటీ తెలంగాణ వ్యాప్తంగా విస్తృత చర్చకి దారితీస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా ఈ అంశానికి సంబంధించి నళిని సేవల్ని ఉపయోగించుకోవడానికి సంబంధించి, ఎందుకంటే బంగారు తెలంగాణ సాధనే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని దక్కించుకున్నాం, కానీ ఆశించిన మార్గంలో తెలంగాణ పయనించలేదు అనేటువంటి అభిప్రాయం ఎక్కువ మందిలో ఉంది అనేటువంటి వాదన ఉండడం, నళిని లాంటి తెలంగాణ ప్రేమికుల్ని తెలంగాణ సమాజానికి దూరంగా ఉండనివ్వకూడదు, తెలంగాణ అభివృద్ధిలో భాగం చేయాలనేటువంటి వాదన అనేక మంది మేధావులు, విద్యావంతుల నుంచి వస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది ఈ భేటీ తర్వాత అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తుంది. అతి త్వరలోనే దీనిపైన సీఎంఓ ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని కూడా సీఎం సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.